శారీరకంగా వాడుకొని ప్రవీణ్ అనే ప్రేమికుడు మోసం చేశాడంటూ నాగర్ కర్నూల్ జిల్లాకు చెందిన నూర్జహాన్ అనే యువతి ప్రియుడు ఇంటి ముందు ధర్నా. పన్నెండు ఏళ్లుగా ప్రేమించి రెండుసార్లు అబార్షన్ చేయించి పెండ్లి చేసుకోకుండా మోసం చేసిన ప్రవీణ్ అంటూ ప్రవీణ్ ఇంటి ముందు బైఠాయించి ధర్నాకు దిగిన నూర్జహాన్.
అడిగి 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 పన్నెండు సంవత్సరాల నుంచి అడిగి అడిగి ఆయనకి పోయి కేసు వేసిన. కేసు వేస్తే ఆడ నాకు ఏ న్యాయం జరగలేదు. ఆ, అక్కడ వెళ్తే నీకు మేము బలవంతంగా పెళ్ళి అయితే చేయమమ్మా, ఆయన ఇష్టం చేసుకుంటే చేసుకున్నా చేసుకోండి, లేకపోతే లేదంటే ఆయన కావాలని పెళ్లి చేసుకోకుండా రిమాండ్కి పోయొచ్చిండు. రిమాండ్కి పోయొచ్చిన తర్వాత నాకు ఏది అసలు నేను వేసింది కేసు పెళ్లి కోసం. పెళ్లి చేసుకొని ఆయన సంసారం చేయాలి కదా. రెండు సార్లు అబార్షన్ చేపించి అంతా వాడుకొని అంతా తీసి టిష్యూ పేపర్ లాగా వచ్చి ఎప్పుడు వచ్చినప్పుడు టిష్యూ పేపర్ లాగా వాడుకొని అంతా చేసి ఇప్పుడు ఏం చేయాలి నేను? నాకు ఏ సపోర్ట్ లేదు, నేను ఇండిపెండెంట్ గా వచ్చిన. ఆ, మా అమ్మ వాళ్ళు దొబ్బేసిర్రు, ఏది దొబ్బేసిర్రు అంతా.